Jaganmohan Reddy is a man of masses, is a leader of masses. Crores of people అతన్ని అభిమానిస్తారన్నమాట. ఆ రకంగా మీరు కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మీ మూవీస్ కూడా పవన్ కళ్యాణ్ మూవీస్ లాగా అయిపోతాయి. ఇది నేను చెప్తా ఉన్నాను మీకు. ఇది మీ మాట విత్డ్రా చేసుకోవాలి, అసెంబ్లీలోనే విత్డ్రా చేసుకోవాలి, ఇంకా వేరే వేదిక లేదు. నువ్వు పైకి వచ్చి నేను సారీ చెప్పినా సరే అభిమానులు మాత్రం, జగన్మోహన్ రెడ్డి అభిమానులు మాత్రం మిమ్మల్ని క్షమించరు. ఇది మీ పాతాళానికే దారి తీస్తుందన్నమాట. ఈరోజు చంద్రబాబు నాయుడిని చూసి మీరేదో విరవీగొచ్చన్నమాట. చంద్రబాబు నాయుడు మిమ్మల్ని తొక్కేస్తారు ఒకరోజు. అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేకపోతే మీరు కటకటాలు లెక్క పెట్టుకునేవారు ఈరోజు. Okay, you been jailed for life imprisonment. ఎందుకంటే మీరు మీ ఇంట్లో జరిగిన హత్యాకాండ ఏంటి ఇవన్నీ ఒకసారి చూసుకోండి. ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి మిమ్మల్ని అలాగ తీసుకొచ్చి అలా పక్కన పెట్టారు అంతనే. ఆ గ్రేట్నెస్ ఆ ఫ్యామిలీకి ఉందన్నమాట. చంద్రబాబు నాయుడు నిన్నేమో జైల్లో పెట్టించడానికి చూశాడన్నమాట. ఎందుకంటే నువ్వు ఉంటే అతనికి మనుగడ లేదు. సో ఇప్పుడు అది ఆలోచించవలసిన విషయం ఈరోజు బాలకృష్ణ. సో ఏదైనా సరే I appeal Balakrishna, immediate in the assembly you say sorry to Jaganmohan Reddy and Chiranjeevi.